అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. అందరికీ హోలీ శుభాకాంక్షలండి. మనకి రకరకాల పండుగలు, విశేషమైన రోజులు బోలెడన్ని జరుగుతూ ఉంటాయి కదండి. హోలీ సాంప్రదాయం అనేది మనకి ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉంటుందనుకుంటా. మనకి ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోమండి. కానీ ఈ మధ్య కాలంలో పిల్లలు అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంటే ప్రత్యేకించి మాకు ఇటు గోదావరి జిల్లాల్లో ఇటువైపు హోలీ పండుగని ఎక్కువగా జరుపుకోరు అనమాట అండి. కానీ మన ఇంట్లోకి చిన్ని కృష్ణయ్య వచ్చాడు కదండి. కృష్ణయ్యకి హోలీ చేస్తే బాగుంటుంది, హోలీ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తోంది అనమాట అండి. సరే, పసుపు నీళ్ళల్లో కలిపైనా సరే పసుపు నీళ్ళన్నా వేద్దాము అని అనుకున్నానండి. ఉదయం అయితే దీపారాధన అవన్నీ చేసేసుకుంటున్నానండి. ఏమంటే ఉదయమే దేవుడి గది తీయంగానే సూర్యకిరణాలు లోపలికి పడుతూ ఉంటాయి. ఒక్కో రోజేమో చిలకలు ఆ కంకుల మీద వాలిని కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కిటికీలోంచి కనిపిస్తూ ఉంటాయి. అలా చూసుకున్నప్పుడు భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఇక పూజా ద్రవ్యాలన్నీ తీసుకుని ముందు తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకోవటానికని వెళ్ళాను అనమాట అండి. ఏమండి, ఉదయమే 6:00 6:30 లోపు దీపం పెడితేనే బాగుంటుందండి. లేకపోతే ఎండ వచ్చేస్తుందండి. ఎండలో దీపం పెడితే మనకి మనసుకి అదోలాగా అనిపిస్తూ ఉంటుంది కదండి. నేనేమో ఈ సూర్యకిరణాలు దేవుడి గదిలో పడాలి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటున్నాను. మొత్తం ఎండ అయితే తీక్షణంగా వచ్చేస్తుందండి ఆ టైం కల్లా. చూడండి, ఇక ఇప్పుడే ఇలా ఉంటే ఎండాకాలం అంటే ఇంకా చూసుకో అక్కర్లేదని అనిపించిందండి. ఎండలో పెట్టినా పర్లేదనుకోండి, కానీ నాకు దీపం కంటి నిండుగా కనపడదండి. ఆ ఎండలో పెట్టింది అసలు ఇక దీపం కనపడదు. ఒక్కోసారి అయితే ఇటు తిరగంగానే మలిగిపోతూ ఉంటుందనుకోండి. గాజు చిమ్నీ పెట్టాం కదండి, దాంతో కొద్దిగా ఆగుతుంది. ఇక మన అందాల బుజ్జి కన్నయ్య దగ్గర కూడా దీపం వెలిగించేసుకుని అప్పుడు లోన పూజ చేసుకుంటాను అనమాట అండి. ఏమంటే ఇక్కడ ప్రతిరోజు పాలు పెడతాను గిన్నెతో. ఆ పాలు పిల్లులు తాగేసి శుభ్రంగా అవి ఇంతంతలావు బలంగా తయారైనాయి అనమాట అండి. కాకపోతే అవి సుస్సుపోసి అసహ్యం చేస్తున్నాయని ఇక పాలు పెట్టట్లేదండి ఇక్కడ. లేకపోతే పాలు కూడా పెట్టేదాన్ని కృష్ణయ్య దగ్గర. ఇక ఈ రెండు చోట్ల దీపం వెలిగించుకుని అప్పుడు పూజా మందిరంలో పూజ చేసుకోవటానికి వెళ్తాను అనమాట అండి. ఈవేళ కొంచెం ముగ్గులు అన్నీ కూడా అరుగుల మీద వేసాను, మెట్ల మీద వేసాను అనమాట అండి. ఏమంటే ఒకే ముగ్గు వేస్తున్నానని ఏమి అనుకోకండి, ఇవి బర్రా బర్రా చాక్పీస్ తోటి గీసేస్తూ ఉంటాను అనమాట. ఉత్తరం వైపు నుంచి చూస్తే మనకి అమ్మవారి ఫోటో అంతా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది కదండి. ఇటు కూడా ముగ్గులు వేసుకుంటూ ఉంటాను. వారు మాత్రం భలే చేయించుకుంటుందప్ప పూజలు. రోజు ఆమెను చూసినప్పుడల్లా భలే సంతోషంగా అనిపిస్తుంది.
నేను కూడా అదృష్టం అది.
రేణు రోజు తలుచుకుంటా.
కాదు,
రేణు ఇచ్చిన గిఫ్ట్ ఇది. వస్తున్నా, ఉంచేయండి.
ఓయ్! ఇదేంటిరా? లయనా? అవునా? హోలీ ఆడుతున్నారు చూడండి పిల్లలు. ఏయ్! ఏయ్! <laughs> రేయ్! ఇగో, ఇగో, ఇగో నా మీద వద్దు. కృష్ణయ్య మీద ఎయ్యండి. ఓకే? ఆగండి. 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 ఇది ఆ బాల్‌తో కొడితే వాటర్ పడతదా? అబ్బో! చాలా ఉన్నాయి రోయ్. పడట్లేదు. దగ్గరికెళ్ళండి ఇంకా. ఆ! అది. ఆ! వెయ్యండి పర్లేదు. దీపం పర్లేదులే ఘనమైనా మళ్ళీ వేసుకుంటాను. కృష్ణయ్యకి హోలీ ఆడుతున్నారు చూడండి వీళ్ళందరూను. <laughs> హోలీ రోజున మన కృష్ణయ్యకి హోలీ రంగులు వేద్దాము, పసుపు నీళ్ళన్నా వేద్దాము అని అనుకున్నాను కదండీ. కానీ నా పనుల్లో నేను పడిపోయాను. కానీ ఈ పిల్లలందరూ సందడి సందడి చేస్తూ కృష్ణయ్య మీద హోలీ ఆడుతున్నారు చూడండి. నాకు భలే సంతోషంగా అనిపించిందండి. మన ఇంట్లో ఉన్నది కూడా బాలకృష్ణుడే కదండీ. ఒక 12 ఏళ్ల బాలుడు లాగా ఉంటాడనమాట అండి. అంటే కాళీయమర్దనం చేసింది కృష్ణయ్యకి 12 ఏళ్ల వయసప్పుడంటండి. అలానే ఆ వయసు ఇంచుమించు ఆ వయసున్న పిల్లలే వచ్చి మన పెరట్లో అంతా ఆడుకుంటూ హోలీ ఆడుతుంటే నాకు భలే సంతోషంగా అనిపించిందండి. నిజానికి సాకేతు, సౌమిత్తు, షన్ను వీళ్ళు ఉంటే చాలా బావుండేది. ఇలాంటి విశేషమైన రోజుల్లో వాళ్ళు ఉండే వీలు ఉండట్లేదు ఇక్కడ. అలా అనిపించిందండి నాకు. కానీ నా మనసులోని కోరికని తెలుసుకున్నట్లుగా ఈ చిన్న చిన్న పిల్లలందరూ వచ్చి మన కృష్ణయ్యకి హోళీ ఆడుతుంటే మాత్రం భలే భలే సంతోషంగా అనిపించిందండి. ఇక వాళ్ళకి ఏం చేశానంటే మోటార్ ఆన్ చేసి వాటర్ ఇచ్చేసానండి. అంటే మొక్కలకి తడపటానికి మేము పైపు పెడతాం కదా! ఆ పైపుతో మీ ఇష్టం రా, మీరు ఇంకా నీళ్లు పోసుకోండి అనంటే వాళ్ళు ఇంకా ఓ కేరింతలు కొడుతూ ఆడుతూ ఉంటే నాకు చూడటానికి చాలా ఆనందంగా అనిపించింది. వీళ్ళలో మన బుల్లి కృష్ణయ్య కూడా ఉన్నాడనమాట అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మనసులో మనం ఏదన్నా ఒక కోరిక కోరుకుంటే దేవుడికి తెలుస్తుందంటండి. అలాగా నేనేం చేశానంటే వాళ్ళు రంగులు వేసుకుంటున్నారని నేను పసుపు కుంకుమ తెచ్చిచ్చాను అనమాట. ఈ కలిపి వెయ్యండి అని చెప్పి మొత్తం ఆ గిన్నెల్లో అన్నీ కలిపేసేసుకుని వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకుంటూ కృష్ణయ్య మీద కూడా వేసేసారండి. అంటే రండి మీరు కూడా ఇద్దరు కానీ అంటూ నన్ను కూడా పిలిచారు. సరే నేను కూడా వచ్చి కృష్ణయ్యకి హోలీ వేశానండి.
పిల్లలు అసలే తడిచి ఉన్నారండి. వాళ్ళకేమో నేను పైప్ కూడా ఇచ్చేసాను కదా మోటార్ ఆన్ చేసి. ఇక ఆ నీళ్ళల్లో పడి తెగ ఆడారనుకోండి. కృష్ణయ్య నిజంగా హోలీ ఆడి జలకాలు ఆడితే ఎంత సంతోషంగా ఉంటాడో ఈ పిల్లలందరినీ చూస్తే అంత సంతోషంగా ఉన్నట్టు అనిపించిందండి. ఏదేమైనా మన భావన కదండి ఇదంతా కూడా. ప్రతి ఒక్క చిన్నపిల్లల్లో ఆ కృష్ణయ్య ఉన్నట్లేనండి. ఇక వాళ్ళందరూ అలా ఎంతసేపు అయినా ఆడేలా ఉన్నారని, బాబు జలుబులు చేస్తాయి వచ్చేయండి నాన్న యువతలకి నని ఇక వాళ్ళని పిలిచాను అనమాట అండి. వాళ్ళకి ఏమన్నా తాయిలాలు ఇవ్వటానికని అన్నీ సిద్ధం చేశాను. అవన్నీ ఇచ్చి హ్యాపీగా పంపించానండి వాళ్ళని. కృష్ణయ్యకి దండం పెట్టుకుని వచ్చేయండి. రండి, ఇలా రండి నాన్న. ఇదేమొచ్చు? జీడిపప్పు.
రా మాస్క్ పెట్టుకోండి ఒకసారి ఎవరన్నా.
పిల్లలు ఎంచక్కా సందడి చేసి వెళ్తూ ఉన్నారండి. ఏమండి, ఈ హోలీ చేస్తున్నంతసేపు, ఈ పిల్లలు ఆడుతున్నంతసేపు మామిడి చెట్టు మీద చిలకలో గోరింకలో ఏయో అరుస్తూ ఉన్నాయి అనమాట అండి. కోయిలో సమ్ ఏదో పెట్ట అరుస్తూ ఉన్నదనమాట. నాకు గమ్మత్తుగా అనిపించింది. వీళ్ళ అల్లరే ఎక్కువగా ఉందంటే అవి అంతకన్నా అల్లరిగా అరుస్తున్నాయండి ఆ పిట్టలు. చాలా నవ్వొచ్చిందనమాట వాటిల్ని చూస్తే. మొన్నెవరో మన ఫ్యామిలీ మెంబర్స్ చిక్లెట్స్ తెచ్చిచ్చారండి. ఫారెన్వి చాక్లెట్లును బబుల్ గమ్ చిక్లెట్స్ తెచ్చిచ్చారు. అవి కూడా వాళ్ళకి ఇచ్చాను అనమాట. పిల్లలు హ్యాపీగా వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది మనం కూడా కృష్ణయ్యకి హోలీ చేద్దాము అని చెప్పి. అట్లానే మా మరిది కూడా ఉన్నాడు కదా, మా మరిది, మా వారు, నేను ముగ్గురం కలిసి కృష్ణయ్యకి హోలీ వేసామండి. వేయండి, చల్లాలి. మంగళహారతిచ్చే మదన గోపాల నీకు ఇవాళ హారతిచ్చేద రంగా సాయి నీకు. మన ఆనంద నిలయంలో కొలువైన చిన్నారి తాండవ కృష్ణుడు ఈ సంవత్సరం హోలీ పండుగని ఇలా చేయించుకున్నాడండి. మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా చెప్పండి. సాక్షాత్తు కృష్ణయ్యకే నచ్చినట్లుగా నేను భావిస్తాను. ప్రతి ఇంటా ముద్దులొలికే బాలకృష్ణుడు కొలువై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామి యొక్క కరుణ మనందరి మీద ఉంటుందని ఆశిస్తూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.